నమస్తే అందరికీ. రాష్ట్ర ప్రజలకు ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు ప్రతి నెల 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు రేషన్ బియ్యం రేషన్ డీలర్షిప్లలో కావచ్చు, లేదంటే అయినా వెహికల్స్లో కావచ్చు ఇస్తున్నారు. అయితే ఈ రేషన్ బియ్యంలో చాలా జాగ్రత్తగా ప్రజలు గుర్తించాలి, చాలా జాగ్రత్తగా ప్రజలు ఆలోచన చేయాలి. మనం రేషన్ బియ్యము అదే రేషన్ డీలర్లకు అమ్ముకున్నా, లేదంటే వెహికల్స్ వస్తే వాళ్ళకే అమ్ముకున్నా, లేదంటే బియ్యం తీసుకున్న తర్వాత వేరే వాళ్ళకి అమ్ముకున్నా కూడా మనం జీలకర్ర మైసూరా తినాలనో, లేదంటే సోనా మైసూరా తినాలనో, లేదంటే ఇంకోటో ఇంకోటో తినాలన్న ఆలోచనలో ఉంటాం. అది చాలా వరకు పేదరికం నుండి తీసుకుంటే. అయితే ఈ రేషన్ బియ్యము మనం అమ్ముకున్న బియ్యము క్లారిటీగా వడ్ల మిషన్లు రైస్ మిల్లులోకి వెళ్ళిపోయి అక్కడ నుంచి పాలిస్ అవి మళ్ళా తర్వాత 24-25 కిలోల బియ్యంతో బస్తా ఈరోజు 1750 రూపాయలు, 1800, మేము పాత బియ్యం అమ్ముతున్నామని 1800, ఆ విధంగా 1650 రూపాయలు ఆ విధంగా తీసుకుంటారు. మనము ఇచ్చే 20 కేజీల బియ్యము ఒకవేళ మహా అంటే 200కు 300కు అమ్ముకుంటాం. కానీ మళ్ళీ మనం కొంటున్నామంటే దాదాపు 4 రెట్లు 5 రెట్లు ఎక్కువగా మళ్ళీ మనం కొనాల్సి వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, రేషన్ బియ్యం మనం తినాలనుకొని సిగ్గుపడో, లేదంటే ఈ బియ్యము 10 మందిలో మనం ఎక్కడైనా వర్క్ చేసేటప్పుడు, వర్క్ వెళ్ళేటప్పుడు ఈ బియ్యం తింటే మనకు అవమానం అవుతుందో, లేదంటే బాక్సులలో ఏర్పాటు చేసుకొని వెళ్తే పని చేసుకునేటప్పుడు వాళ్ళ ముందర తింటే అవమానం అవుతుందని మనం ఫీల్ అయితే చాలా వరకు ఇబ్బందులు గురవుతాం. ఇదే రేషన్ బియ్యాన్ని పాలిస్గా ఏర్పాటు చేసి మళ్ళా దుకాణాలలో, షాపులలో, జనరల్ స్టోర్లలో మళ్ళీ మనమే కొనాల్సి వస్తుంది. కాబట్టి బాగా జాగ్రత్తగా ఆలోచన చేయండి. బియ్యంలో మనం అన్నం చేసుకునేటప్పుడు 2 చెంచాలు నూనె వేసుకుంటే చాలా వరకు అది మెత్తగా లేకుండా, గట్టిగా ముద్ద ముద్ద లేకుండా ఫ్రెష్గా ఎట్లయితే జీలకర్ర మైసూరు అన్నం ఉంటుందో అదే విధానాలతో అన్నం కూడా అవుతుంది. జాగ్రత్తగా ఈ విషయాన్ని గమనించండి రాష్ట్ర ప్రజలు. చాలా వరకు ఎంతో ఖర్చుతో నేను ఒక 7-8 ఏళ్ళ క్రితం ఒక ఎంపీడీఓ గారిని, ఒక ఎంఆర్ఓ గారిని అడిగితే అప్పట్లోనే కిలో బియ్యము 24 రూపాయల 50 పైసలతో కేంద్ర ప్రభుత్వం కొని అవి మనకు సబ్సిడీ రూపంలో, అంటే సబ్సిడీ అంటే డబ్బులు లేదు, ఒకప్పట్లో డబ్బులు తీసుకునేవాళ్ళు, ఇప్పుడు డబ్బులు కూడా లేకుండా ఉచితంగా రేషన్ బియ్యాన్ని మనకు సరఫరా చేస్తారంటే ఆ రేషన్ బియ్యము ఇబ్బందులకో లేదంటే దాంట్లో మట్టి ఉందో రాళ్ళు ఉన్నాయో అనేది కాకుండా చాలా జాగ్రత్తగా ఆ బియ్యాన్ని మనం ఏర్పాటు చేసుకొని తినగలిగితే రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే బియ్యం ఇవ్వకుండా ఓన్లీ క్యాష్ ఇస్తాం వాళ్ళకు, బియ్యం ఇవ్వకుండా, రైస్ ఇవ్వకుండా, రైస్ కార్డు ఉండే వాళ్ళకు క్యాష్ ఇస్తామని అంటారు. ఇలా క్యాష్ తీసుకుంటే మళ్ళీ మనం అదే రేషన్ బియ్యాన్ని, వాళ్ళు పాలిష్ చేసిన బియ్యాన్ని మళ్ళీ మనం కొనాల్సి వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. రైతులు ఎక్కడైనా కానీ బియ్యాన్ని సాగు చేసి ఆ వడ్లను అమ్మి తూకాలేసి తర్వాత మిల్లులకు వేసిన తర్వాత ఆ వడ్ల బియ్యం మనం తీసుకున్నాము, కొనుక్కున్నామంటే చాలా వరకు పేదరికంలో అంత స్తోమత లేదు. చాలా వరకు ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, వేరే రాష్ట్రాల్లో కావచ్చు, రేషన్ బియ్యము మీరు తినలేదు, తినకుండా ఉండకూడదు అనుకుంటే నేను చిన్న చిట్కా మాత్రం చెప్పగలను. అన్నం వండుకునేటప్పుడు ఏ ఫ్యామిలీ అయినా కానీ 2 చెంచాలు నీళ్లు ఉడికేటప్పుడు అన్నంలో వేసుకుంటే నూనె ఖచ్చితంగా ఇబ్బందులు లేకుండా అన్నం ఫ్రెష్గా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. చాలా పొడిగా ఉంటుంది, తడిగా ఉండదు, మెత్తగా ఉండదు, గట్టిగా ఉండదు, ముద్దలాగా ఉండదని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు గమనించాలని మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా ప్రజలందరికీ తెలియజేస్తాం.